గమ ఇంకొకటి మరి నిన్న ఏబిఎన్ ఆర్కే గారి కొత్త పలుకులో చాలా అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది అలాంటి కొంతమందికి ముందే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి చెల్లి వదిలేసిన సారీ తల్లి చెల్లిని వదిలేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తల్లి ఏం చేస్తున్నారే ఆ చర్యం చేస్తున్నది అని చెప్పి దారుణంగా నిర్లక్ష్యం చేసి వాళ్ళని ఆస్తిలో చిల్లిగవ కూడా ఇవ్వకుండా అది దేవ సినిమాలో మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు గోపాలరావు చెప్తారు రావు గోపాలరావు ముందు మోహన్ బాబు గారు అంటాడు బామ్మ అంటే ఇక్కడ అమ్మ ఆ సినిమాలో బామ్మ నగ నట్రలో నగ నాకు నట్ర బామ్మకు ఆస్తి పాస్తులో ఆస్తి నాకు పాస్తి బామ్మకు ఇలాగ పొలం పుట్రాలో పొలం నాకు పుట్ర బామ్మకు ఆ మోడల్లో మరి ఈ జప్తులో ఉన్నవన్నీ చెల్లికి ఓపెన్గా ఉన్న ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ నాకు ఇది ఈ మోడల్లో ఏదో చెప్పినట్టుగా ఉంది మరి ఆ తల్లి చెప్పినా కూడా వినలేదు అడిగారు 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 అంటే ఎవరైనా అడుగుతారు మహిళలతో ఆస్తిలో హక్కు ఉంది శుద్ధి ఎన్టీ రామారావు గారు దయవల్మ మరి ఆ హక్కుని హక్కు గురించి అడిగినప్పుడు ఎందుకంటే తండ్రి గారు సంపాదించిన ఆస్తి మరి తండ్రి సంపాదించలేదు నేనే సంపాదించానంటే మరి అతను ఎప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడులోగా సంపాదించాడు ఎంతో ధనవంతుడు అని చెప్పాడు కదా రాజకీయాల్లోకి వచ్చాక సంపాదించాడా అంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదిస్తే మరి అది జాయింట్ ఆస్తి అవుతుంది కదా న్యాయంగా సంపాదించాడ అన్యాయంగా సంపాదించాడ అన్నది కాసేపు సిబిఐ కేసు తెలియదాకా ఇంకో పది ఏళ్ళు పట్టచ్చు పది అప్పుడు తేడా బట్ అప్పుడు దాకా ఉన్న మరి సగం కాకపోయినా సగం సగమైనా మరి చెల్లికి ఇవ్వాలి కదా చెల్లి అడగటం తప్పు లేదు అడిగినట్టుంది మరి అడిగితే మరి మెడ పట్టుకుని తల గోడ తీసి గుద్దినట్టుగా పాపం చెల్లిలే చెప్పింది ఇలాగా ఆ క్యారెక్టర్ అనలైజేషన్ మారాంటి వాళ్ళు నుంచో ఎంతగా చెప్పిన చంద్రబాబు నాయుడు గారు అని పేరు పెట్టిన ప్రజాభిప్రాయం మేరకు స్వయంగా తోడబుట్టిన చెల్లి తడుముకోకుండా అంత స్పష్టంగా మరి చెప్తూ ఉంటే నిజాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మరి ఇక్కడ వెళ్ళకి దడబుట్టి ఆ వై కాపా గ్యాంగ్ సోషల్ మీడియా వీళ్ళు ఏంటంటే సోషల్ మీడియా గ్యాంగ్ ఈ వైసీపీలు ఎలా ఉంటారంటే రాజమౌళి గారి సినిమాలో గ్యాంగ్ ఉంటారు కదా కాలకేయులు ఆ కాలకేయుల కన్నా డట్టి రాసుకొని సినిమా నా సంస్థ వీళ్ళు తల్లి చెల్లి తన మన పేదమే లేదు అక్కడికి రాజశేఖర రెడ్డి గారు భార్య గారిని కూడా అవమానించబడే రీతిలో ఆ ఎమ్మెల్యేలు కూడా దళితులు ఎమ్మెల్యేలు కూడా షన్మల కూతురు కాదు కూతురు కాదంటే రాజశేఖర రెడ్డి గారు కూతురు కాదు సార్ ఆర్ప్రదేశ్ మరి ఎవరు కూతురు అలా మాట్లాడొచ్చారు తప్పు కదా మనుషులు రా పశువులు రాదు అని జగన్మోహన్ రెడ్డి అడగాలి కదా నోటీసులు ఎవరు సార్ కదా రివార్డులు ఇస్తున్నారు అలా రాసిన ఒక్కొక్క రాసికేళికి ఒక్కొక్క కాలకేయుడికి ఇదికి మనం రాసికలిసి మరి నోటుకు వచ్చినట్టు మరి మాట్లాడితే షర్మిలు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి నిజంగా సింహం కాదు నాకు తెలియదు సింహం అయితే సహజంగా జనాల్లోకి వచ్చేవాడు పల్లాల మధ్య తిరిగి వాడిని సింహం అని చెప్పి ఏదన్నా అతను అతనికి అతను అనుకుంటే అది అతని విజ్ఞానమా లేదంటే మరొకటో అనుకోవచ్చు కానీ ఈ అమ్మాయి మటుకు డెఫినెట్గా శివంగే అందరూ డౌట్ లేదు ఒక పక్క బాబాయిని ఏప్పేశారు అని ప్రపంచం అంతా కోడైపుస్తున్న వేళ మరి ఎంతో ధైర్యంతో మరి షర్మిల అన్ని నిజాలు టకటకట టకట చెప్పేస్తానంటే మరి భయపడి ఇప్పుడు అమ్మఒడి కోసం ఎన్నాళ్ళు అందరికీ అమ్మఒడి ఇచ్చి మరి ఈ తల్లిని దూరం చేసుకున్నా మరి ఇప్పుడు అమ్మఒడిలో అమ్మ దీవెన కోసం దీనంగా ఈ మగసింహం తల్లి శివంగి కోసం మరి నేడు ప్రాధాయపడతాం ఒక విచిత్రమైన గమ్మత్తైన పరిణామం ఆవిడ మీద చాలా ప్రెషర్ ఉంది నువ్వు నాతో ఉంటావా లేక నాన్నతో ఉంటావా సరే నాన్నతో ఉంటావు చర్యతో ఉంటావు నాన్నతో ఉంటావంటే వేరే మినిమి వస్తుంది అండ్ సారీ నాతో ఉంటావు చర్యతో ఉంటావు చర్యతో ఉంటాను పూడకపో నువ్వు నాతోనే ఉండాలి అని ఆజ్ఞాపించినట్టుగా తెలిసింది ప్రాధాయపడినట్టుగా కాదు మరి జనాలు ఏమి ఇరు కాలమ్మా మళ్ళీ నువ్వు నీ అమ్మ కలిసిపోయి అంటే సార్ మళ్ళీ వేరే నువ్వు నువ్వు మీ అమ్మగారు కలిసిపోయి ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ క్రైస్తవులు కోసం చీలిపోతాయని చెప్పి మళ్ళీ బైబిల్ ఎట్టుకుని వచ్చినా మీరు పొట్టెట్టుకుని పనిచేసుకు తిరిగినా నమ్మి ప్రజలు లేరు మీరు మీ తల్లిగారిని మీ చెల్లిగారిని అవమానించినప్పుడే యావత్ మహిళా లోకం మిమ్మల్ని వదిలేసి సో చేత ఇంకా మళ్ళీ మీరు ఎన్ని ట్రిప్పులు ఎన్ని గతికర్ణ గోకర్ణ టమార విద్యలు ప్రదర్శించినా ఒకవేళ మనస్సు చంపుకుని విజయమ్మ గారు మీతో వచ్చినా అది మీరు భయపడితే వచ్చినట్టుగానే ప్రజలు భావిస్తారు తప్ప అది ఈ వికారపు చేష్టలు చూసి భయపడి రావటం తప్ప మీద ఆవిడ పట్ల మమకారం ఏమాత్రం లేదన్న సంగతి ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు నేను శాంపుల్ జస్ట్ శాంపుల్ సర్వీస్ చూస్తే కొన్ని చోట్ల ఎక్కువ చోట్ల మూడు నాలుగు చోట్ల తెలుగుదేశం జనసేన ఓటింగ్ నెల క్రితం ఎలా ఉందో రెండు నెలల క్రితం ఇది ఇంపాక్ట్ గా ఉంది మరి కాంగ్రెస్ ఓటింగ్ ఎంతైతే పిల్ల కాంగ్రెస్ పిల్లోడు కాంగ్రెస్ పిల్లోడు కాంగ్రెస్లో ఓట్ల శాతం తగ్గిందో మరి అంత శాతం కాంగ్రెస్కి తిరిగింది ఒక ఐదారు శాతం మరి చెల్లి తిరిగితే ఈ ఐదారు రేపు పొద్దున్న ఏ పదో పన్నెండు అయిందంటే ఇంకా మనం సింగిల్ డిజిట్కి పరిమితం అన్న ప్రతి నిజాన్ని మరి శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి కొంచెం కరెక్షన్ గేమ్ ఆడే ప్రయత్నం చేస్తున్నారు అని నమ్ముగాక నమ్ము అని ప్రజలు డిసైడ్ అయ్యారు షర్మిల కాంగ్రెస్లో చేరినందువల్ల ప్రతిపక్షాలకు వచ్చిన నష్టం ఏమాత్రం లేదు పాలక బ్రహ్మాండమైన బ్రహ్మాండమైనది సొట్ట సొట్ట కూడా కాదు అర్థం ఓకే పడబోతుంది సో మరి చూద్దాం రాబోయే రోజుల్లో అన్నా చెల్లెళ్ళ ఈ సవాల్ పరిణామాలు ఏ రీతిలో వెళ్తాయో మరి మరింత తీవ్రమైన విచిత్రమైన పరిణామాలు ఏవైనా ఉంటాయా ఏదైనా ఫిబ్రవరి పదహారు కోడంటున్నారు మరి మార్చి ఆఖరి వారంలో ఎన్నికలు వస్తాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఇక్కడ నాకున్న సమాచారం బహుశా ఏప్రిల్ మొదటి వారంలో అయితే ఖచ్చితంగా ఉంటాయంటున్నారు సరే ఆఖరి వారంలో ఉన్నా మార్చి ఏప్రిల్ మొదటి వారంలో ఉన్నా మరి పెద్దగా సమయం లేదు ఇంకా అంటే అరవై డెబ్బై రోజులు సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇంకా ఓపెన్గా అప్పుడు ప్రజలు బయటకు వస్తారు వీళ్ళ అరాచకాలకి ఇంకా ఆ ఫిబ్రవరి పదహారుతో ఇప్పటికే బృష్షా పడింది పోలీసులు కోఆపరేట్ చేయట్లా ఇంకా ఫిబ్రవరి పదహారుకి అతను సింహం సింహంగా ఉండలేదు కాబట్టి ప్రజలెవరో కూడా ఇబ్బంది పడరు ఇంకా ఓపెన్గా బయటకు వచ్చిన తర్వాత సర్వే ఫలితాలు ఇంకా ఆసక్తికరంగా కూడా మారే అవకాశం ఎక్కువగా ఉంది